హాయ్ అండి, ఈరోజు వీడియో ఏంటనుకుంటున్నారా? ఛానల్లోనే కదండి, ఆర్డర్లు తీసుకోవడంలో కూడా మంచి వ్యూస్ వచ్చినాయండి. అదేనండి ఆకాశ దీపాలు. ఇవి కార్తీక మాసంలోనే స్పెషల్ ఐటెంలు అనమాట. చూసారు కదా వీటి మేకింగ్. ఇవి చేయడం కూడా కొంచెం కష్టమైన పనే. ఇది వచ్చేసి మనకి కార్తీక మాసం ఒక నెలల ముందు నుంచే స్టార్ట్ చేస్తారు. అండ్ కార్తీక మాసం అవగానే ఆపేస్తారండి. ఎందుకంటే కార్తీక మాసం అయిపోతే వీటి సేల్ కొంచెం తగ్గిపోద్ది, అంత డల్గా ఉంటుంది అనమాట. కార్తీక మాసంలోనే మంచి డిమాండింగ్ ఉన్న ప్రోడక్ట్ అనమాట. ఇది వచ్చేసరి కింద బేస్ అనమాట. మనం దీపం వెలిగించుకునే బేస్ ఇది, కిందది ఇది. ఇంకా నెక్స్ట్ పైది వచ్చేసి ఇదండి, ఇలా మనం పట్టుకునేది పైన. ఈ రెండింటిని వాళ్ళే కలిపి అటాచ్ చేసేస్తారు వాళ్ళే అక్కడే. వీటి ఆర్డర్ అయితే మంచిగా ఒక బల్క్ ఆర్డర్ వచ్చిందండి, అందుకే వచ్చాం. సర్లే మీరు కూడా చూస్తారనేసి వీడియో తీస్తున్నాం. మీకు కూడా కావాలంటే ఆర్డర్ చేసుకోవచ్చండి. మంచి క్వాలిటీ ప్రోడక్ట్స్ అయితే తయారు చేయించున్నాం. ఒకసారి మీరు కూడా చూడండి కావాలన్న వాళ్ళు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.